యాసంగి సీజన్ ధాన్యం కొనుగోళ్లకు బోనస్ చెల్లించడంపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ధాన్యం సేకరించిన వెంటనే సన్నధాన్యం పండించిన అన్నదాతలకు తెలంగాణ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. త్వరలోనే అన్నదాతల అకౌంట్లోకి డబ్బులు జమ కానున్నాయి. ప్రతి క్వింటాల్కు సన్న రకం వరి ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఇస్తామని అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ప్రస్తుత యాసంగి సీజన్లో నిజామాబాద్, కామారెడ్డి, నల్లగొండ, సిద్దిపేట జిల్లాల్లో కొనుగోళ్లు మొదలయ్యాయి. యాసంగి సీజన్ ధాన్యం కొనుగోళ్లకు బోనస్ చెల్లించడంపై తాజాగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ధాన్యం సేకరించిన వెంటనే సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ను జమ చేసేలా కార్యాచరణ మొదలుపెట్టింది. దీనికోసం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం నాణ్యతను నిర్ధారించడానికి ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. గింజ పొడవు మరియు వెడల్పును కొలిచేందుకు మైక్రోమీటర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సీజన్లో ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తుండగా పదిహేను వందల కోట్లు అవసరం కానున్నాయి. రైతులు తమ ధాన్యాన్ని నేరుగా కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి మద్దతు ధర పొందాలని ప్రభుత్వం కోరుతోంది. దళారులను ఆశ్రయించవద్దని ప్రభుత్వం సూచిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు తెలంగాణ రాష్ట్రంలో యాసంగి రబీ సీజన్ ధాన్యం కొనుగోలు ఊపందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వెయ్యికి పైగా కొనుగోలు కేంద్రాలు అధికారులు ప్రారంభించారు. రానున్న రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉండడంతో మొత్తం ముప్పై వేల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈసారి రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి సాగు చేపట్టారు. దీని ద్వారా సుమారు తొంభై లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రైతుల సౌలభ్యం కోసం సన్న మరియు దొడ్డు రకం ధాన్యం కొనుగోలు చేయడానికి వేర్వేరు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ రబీ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై పాయింట్ పదమూడు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇందులో దొడ్డు రకం నలభై లక్షల టన్నులు, సన్న రకాలు ముప్పై లక్షల టన్నులు ఉండనున్నాయి. కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయడానికి అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.